హక్కు లేదు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోమని చెప్తాను వీళ్ళిద్దరు కూడా. రాజకీయం చేయకండి, ఎన్నికల ముందు శవాల మీద రాజకీయాలు చేయకండి అని హెచ్చరిక చేస్తా ఉన్నాం మేము. బాధ్యత మాది, వాళ్లకు మీరు ఇచ్చిన కంటే ఆర్డర్లు ఎక్కిస్తామనే మాట మరొక్కసారి మనం చేస్తూ నేతన్నలు ధైర్యంగా ఉండండి, పోరాడదాం. ఒకవేళ మా ప్రభుత్వంలో కూడా ఎవరైనా అధికార వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం వ్యవహారం చేస్తే వాళ్ళని నిలదీస్తాం, మేము ముంగట మేము పనులు చేస్తాం. మేమే ప్రభుత్వంలో, మనదే మన ప్రభుత్వం ఇది. కాంగ్రెస్ అంటే ప్రజాపాలన, ప్రజల పాలన. మీకు నోరు విప్పి చెప్పుకునే హక్కు ఉంది. ఆనాడు కనీసం కలిసి మంత్రి గారి దగ్గర పోయి రిప్రజెంటేషన్ లేదే పరిస్థితి లేదు. ఇలా స్వేచ్ఛగా ఎవరైనా మంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రిగా కలిసేటువంటి విధంగా మేము మా వ్యవహారం శైలి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎక్కడ ఆందోళన చెందకండి. మళ్ళీ మళ్ళీ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం, ధైర్యంగా చెప్తా ఉన్నాం. రేపటి ఉగాది పూట అందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని, సిరిసిల్ల చేనేత వస్త్ర ప్రపంచం ఈ ప్రపంచంలో ఆదర్శంగా కావాలని, మోడరేషన్ పేరు మీద రాబోయే కాలం లోపల ప్రతి ఒక్కరు కూడా సాంకేతిక పరంగా అభివృద్ధి తీసుకురావడానికి ఏమైనా చేతనైతే మేము చేసే ప్రయత్నం లోపల కేంద్రంను కూడా సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతే తప్ప వాళ్ళు ఉంటారా పోతారా ఇంకా రెండు నెలల తర్వాత తెలుస్తుంది, కానీ ఇప్పటివరకు అయితే ఏం చేయలే కదా. చేయలేనటువంటి మాటను కనీసం జీవితంలో మర్చిపోకుండా నన్ను ఉండమని, తప్పు జరిగిపోయింది, అయ్యో నేను ఓడిపోతే అని అనుకున్నప్పుడు అయ్యో సిరిసిల్ల చేనేత కార్మికుల పట్ల శివరాజకీయం చేసినా వాళ్ళకి నేను ఒక పని చేయలేదు అనేటువంటి అంశం. నేను ఏడికైనా ఓడిపోయినా నేను ఫలానా వాళ్ళకి పని చేసిన తృప్తి నాకుంది, నీకు అది ఉందా? కాబట్టి ఇవాళ జరుగుతున్న పరిణామాల్లో మేము ధైర్యం ఇవ్వడానికి, మేము వాళ్ళకు మా బాధ్యతను తెలియజెప్పడానికి, మా ప్రభుత్వం మీతో ఉందని చెప్పడానికి ఈరోజు ప్రశ్న.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.